హాయ్, హలో, నమస్తే. ఒక మంచి పద్యం. ఎన్ని చోట్ల తిరిగి ఏ పాట్లు పడినను అంటనీయక శని వెంట తిరుగు. ఎన్ని చోట్ల తిరిగి ఏ పాట్లు పడినను అంటనీయక శని వెంట తిరుగు. భూమి కొత్తదైన భుక్తులు కొత్తవా విశ్వదాభిరామ వినురవేమా. మిత్రమా, నువ్వు ఎన్ని చోట్లు తిరిగినా, ఎన్ని కష్టాలు పడినా సుఖపడనీయకుండానే శని నీ వెంట పడుతూనే ఉంటాడు. భూమి కొత్తదిగా ఉండొచ్చు, మనం పోయిన చోటు కొత్తదిగా ఉండొచ్చు, తిండి కానీ తీర్థాలు కానీ కొత్త అవుతాయా? కాదు కదా. కాబట్టి ఒకసారి శని పట్టుకుంటే వదిలేదాకా నువ్వు అవస్థలు పడాల్సిందే. నీ అవస్థలు నీయే, అవి మాత్రం మారవు. వదిలిన తర్వాత మరి మామూలుగానే ఉంటుంది. అది శని ప్రభావం. తెలుసుకో మిత్రమా.